Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఓ నిరుపేద విద్యార్థి ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటాడు. ఎమ్మిగనూరు ప్రాంతానికి చెందిన కటిక బషీర్, కటిక కాజు దంపతులకు నలుగురు సంతానం. అందులో రెండవ కుమారుడు కటిక జావీద్ ఇంటర్ ఫలితాల్లో 961 మార్కులు సాధించి అందరి ప్రశంసలు పొందుతున్నాడు. వృత్తిరీత్యా తండ్రి కార్పెంటర్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అయితే నలుగురు పిల్లలను చదివించే స్తోమత లేకపోవడంతో తండ్రి కష్టాన్ని చూసిన పెద్ద కుమారుడు కమాల్ బాషా 5వ తరగతి వరకు చదువుకొని అక్కడితో చదువును మానివేశారు.
మా తమ్ముడు జావేద్ బాషా. మా తమ్ముడు ఇప్పుడు టౌన్ మోడల్ కాలేజ్లో, ఇక్కడే kurnool టౌన్ మోడల్ కాలేజ్లో చదివాడు. వానికి kurnool డిస్టిక్లో ఒక ప్లేస్లో వాడు కూడా ఉన్నాడు. ఇప్పుడు మా ఫ్యామిలీ వచ్చేసి ఎమ్మిగనూరులో ఉంటారు. నేను చిన్నప్పుడే 5వ క్లాస్ వరకు చదివి చదువు మానేసినాను. పని చేసుకుంటానే సొంతంగా షాప్ పెట్టుకున్నా. ఇప్పుడు మా ఎమ్మిగనూరు నుంచి ఇక్కడే పిలిపించుకొని నాతో పాటే పెట్టుకున్నా. వాడిని ఇక్కడే టౌన్ మోడల్ కాలేజ్లో చదివిస్తున్నా. ఇప్పుడు ఇంత మార్కులు తెచ్చుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇట్లానే వీడు బాగా చదివి ఒక పొజిషన్కి రావాలని, అలాగే ఒక జాబ్ తెచ్చుకోవాలని మేము కుటుంబం మొత్తం చాలా ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు మా వరకు మేము చేస్తున్నాము, కష్టపడి చదివిస్తాం.
తండ్రికి సహాయకరంగా ఉండేవాడు. తను పడ్డ కష్టం తమ్ముడు పడకూడదని భావించిన ఆయన కష్టపడి kurnool పట్టణంలో జొహరాపురం రోడ్డులో ఉన్న చిన్న రేకుల షెడ్లో చికెన్ షాప్ నిర్వహిస్తూ తమ్ముడిని చదివిస్తున్నాడు. కుటుంబానికి దూరంగా ఉంటూనే అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి కష్టపడి చికెన్ షాప్ నిర్వహిస్తూ అందులోనే ఉంటూ తినడం, పనుకోవడం, ఒక రకంగా చెప్పాలి అంటే ఆ ఇద్దరు అన్న తమ్ముళ్లకు ఆ చికెన్ షాప్ ఇల్లు. ఆ విధంగా తమ్ముడిని తన దగ్గరే ఉంచుకొని kurnool పట్టణంలో గవర్నమెంట్ టౌన్ మోడల్ పాఠశాలలో చదివి 10వ తరగతిలో 600 మార్కులకు గాను 520 మార్కులు సాధించి స్కూల్ ఫస్ట్ వచ్చాడు. అన్నయ్య కమాల్ బాషా ప్రోత్సాహంతో ఇంటర్ అదే కళాశాలలో చేరి ఇంటర్ ఫలితాల్లో 961 మార్కులు సాధించి ఔరా అనిపిస్తున్నాడు.
నా పేరు జావీద్. నేను ఇంటర్ ఎంపీసీ టౌన్ మోడల్ కాలేజ్లో సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్నాను. నేను ఈరోజు మావి రిజల్ట్స్ వచ్చినాయి. దాంట్లో 961 మార్క్స్ నాకు వచ్చినాయి. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఇక్కడనే kurnoolలో మా అన్న షాప్ నడుపుకుంది. నేను మా అన్నతో పాటు ఇక్కడే ఉంటాను. మా అన్న కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేసినారు కాబట్టి నేను మా అన్న కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. మా అమ్మ మా నాన్న ఇక్కడ ఎమ్మిగనూరులో ఉండి ఉంటారు. నేను ఇక్కడనే స్టడీస్ కోసం ఇక్కడనే kurnoolకి వచ్చి మా అన్నతో పాటు ఇక్కడనే ఉంటాను. మా నాన్న కార్పెంటర్ పని చేస్తారు, మా అమ్మ హౌస్ వైఫ్. ఇంకా నాకు చాలా హెల్ప్ చేసినారు. ఏం వర్క్ చెప్పకుండా, ఎక్కువ వర్క్ చెప్పకుండా నాకు ఎక్కువ స్టడీస్ పైన కాన్సన్ట్రేట్ చేసేటట్టు చేసినారు.